హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు టేస్టీ టేస్టీగా జున్ను ఎక్కువ క్వాంటిటీలో ఎలా చేసుకోవాలనేది చూద్దాము. నేను చెప్పిన ఈ టిప్స్లో గనక మీరు చేస్తే చాలా టేస్టీగా వస్తుంది, ఇంకా ఎక్కువ క్వాంటిటీలో తిన. ఈ ఎమ్మి ఎమ్మి జున్నుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ప్లీజ్ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా లోతుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. దాంట్లోకి చిక్కటి పాలు అనేది వేసుకుందాము, అర లీటర్ వరకు. ఇప్పుడు రెండు యాలక్కాయలు తీసుకొని బాగా దంచుకొని ఆ పైన తొక్క అనేది పడేసుకొని లోనున్న గింజలు మాత్రమే వేసుకోవాలి. పాలల్లో వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలా గనక చేసినట్లయితే మనకి ఇలాచీలో ఉన్న స్మెల్ మొత్తం పాలకు పడుతుంది. తినేటప్పుడు ఇలాచీ స్మెల్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది. నేను అరకిలో బెల్లం తీసుకున్నాను. నాకు పావు కిలో బెల్లం మాత్రమే పట్టింది కరెక్ట్గా. ఇప్పుడు బెల్లాన్ని ఆ విధంగా కనుక కట్ చేసుకున్నట్లయితే మనకి పాలల్లో వేసుకునేటప్పుడు తొందరగా కలిసిపోతుంది అనమాట. పొడి పొడిగా వస్తుంది కదా, కాబట్టి తొందరగా కలిసిపోతుంది. ఈ విధంగా ఈ టిప్ అనేది చేయడం మర్చిపోవద్దు. చాలా పౌడర్గా వచ్చి తొందరగా పాలల్లో కలిసిపోతుంది. మనం వెయిట్ చేయాల్సిన పని లేకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకొని కలిపేసుకోండి. బాగా ఒక నిమిషం పాటు అటు ఇటు కలిపితే ఉన్నది మొత్తం కరిగిపోతుంది. జున్ను అంటే ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే మధ్యలో మనం చెప్పే చెప్పేవి చేస్తున్నాయి మనకి క్లారిటీగా అర్థమవ్వాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండానే చూస్తేనే మనకి బాగా అర్థమవుతుంది. ఇప్పుడు జున్ను పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుందాము. రెండు సార్లుగా వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ సగం వేసుకొని బాగా కలిపేసుకొని ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి కాబట్టి రెండు సార్లుగా వేసుకొని కలుపుకోండి. వెనకాల మా అమ్మాయి సౌండ్ ఇంకా గజ్జల సౌండ్ వినిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు. అటు ఇటు తిరుగుతుంది. ఆమె గోల తట్టుకోలేక వీడియో నేను పో పోస్ట్ చేయడానికి అవ్వలేదు. ఎప్పుడో వీడియో తీసి పెట్టుకున్నాను, నిన్నే పోస్ట్ చేయాల్సింది, అవ్వలేదు. ఇప్పుడు ఇంకా తప్పక తీస్తున్నాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కొంచెం బెల్లాన్ని పక్కన పెట్టుకున్నాను. మీరు బెల్లాన్ని ఒక పావంతు ముందుగానే పక్కన ఉంచుకోండి, ఎందుకంటే కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మేము ఎక్కువ తింటాం కాబట్టి నాకు పావు కిలో అలాగా సరిపోయింది. కాబట్టి తక్కువ తినేవాళ్ళు కొంచెం పక్కన ఉంచుకొని స్వీట్ చెక్ చేసిన తర్వాత అప్పుడు ఉన్న బెల్లాన్ని వేసేసుకోండి. ఇప్పుడు నేను ఇంకో గ్లాసు చిక్కటి పాలు వేస్తున్నాను. ఇంకో ట్రిప్ అని చెప్పాను కదా, ఇది ఒక ఛాలెంజ్ అనే చెప్పొచ్చు నాకు. నేను ఇంకో హండ్రెడ్ ఎంఎల్ పాలు అనేది వేసాను. ఏంటి వాళ్ళు చెప్పినట్టే కొలతలో వేయాలా, లేదు ఇంకొంచెం ఎక్స్ట్రా వేసి ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని చేద్దాము అని చెప్పేసి ఇంకో హండ్రెడ్ ఎంఎల్ని యాడ్ చేసుకొని కలిపి పెట్టుకున్నాను. జున్ను అంటే అందరికీ ఇష్టమే కదా, ఎక్కువ క్వాంటిటీలో వస్తే ఇంకా హ్యాపీగా ఇంకొంచెం ఎక్స్ట్రా తినచ్చు. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. చూద్దాం లాస్ట్లో ఎలా వచ్చింది అనేది చూసి చెప్తాను, ఓకేనా? మిరియాల పౌడర్ వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు టీ వడగట్టుకునే దాంట్లో వడగట్టుకొని వేరే గిన్నెలోకి తీసుకోండి. పాలుని వడగట్టుకుంటే మనకి డస్ట్ అంతా వచ్చేస్తుంది, మర్చిపోకుండా వడగట్టండి. ముందుగానే కళాయిలో మీరు దేంట్లో అయితే పెట్టాలనుకుంటున్నారో దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని వాటర్ వేడెక్కిన తర్వాత ఈ గిన్నెని తీసుకెళ్ళి దాంట్లో పెట్టేసేయండి. చూసారు కదా, నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది. వాళ్ళు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనే చెప్తారు, కానీ twenty to twenty five minutes వరకు మనకి పడుతుంది ఖచ్చితంగా. మొత్తం ఉడికిందో లేదో చూసుకోవడానికి ఇలాంటి సన్నటి పుల్లని యూజ్ చేయండి. గుచ్చి చూస్తే పర్ఫెక్ట్గా వచ్చింది, ఎక్కడ వాటర్ అనేది లేకుండా బాగా ఉడికింది. ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా టూ అవర్స్ పాటు చల్లబడాలి. అలా చల్లబడితేనే మనకి జున్ను అనేది సపరేట్ అవుతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గోరువెచ్చగా ఉన్నా కూడా ట్రై చేయొద్దు, పూర్తిగా చల్లారిన తర్వాతనే తీసి తినడానికి ప్రయత్నించండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా తింటేనే టేస్ట్ చాలా బాగుంది. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత టేస్ట్ అనేది కొంచెం మారినట్టు అనిపించింది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా తినడానికి ప్రయత్నించండి, చాలా బాగుంది టేస్ట్. చూసారు కదా, న్యాచురల్గా ఎలా వచ్చిందో అలానే మీకు చూపించాను. నాకు మిరియాల పౌడర్ పైన ఉంది కాబట్టి ఏదో డస్ట్ వేసినట్టు వచ్చిందనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా గడ్డ జున్నులాగా ఎలా వచ్చింది. తప్పకుండా ఈ ట్రిప్స్ని పాటించి చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేసినట్లయితే కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా తినండి, ఇంకా చాలా టేస్ట్గా ఉంది. చూసారు కదా, గడ్డలాగా వచ్చింది. అసలు నేను పాలు ఎక్స్ట్రా వేసిన కూడా ఏమీ కాకుండా చక్కగా గడ్డ కట్టిన జున్ను అనేది వచ్చింది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. జున్ను అంటే ఇష్టమున్న వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను చెప్పింది చెప్పినట్లు చేస్తే మీకు పర్ఫెక్ట్గా జున్ను అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.
చూసారు కదా, చాలా చాలా బాగుంది టేస్ట్. ట్రై చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ వస్తాయి మీకోసం.